మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నా తమ్ముడు వెంకటే గౌడు ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ మంచి చేస్తాడు దగ్గరుండి నేను కూడా చేయిస్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు వెంకటే గౌడి మీద కూడా పుష్కలంగా ఉంచవలసిందిగా సభినీయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా నా కుడి వైపున మీ ఎంపీ అభ్యర్థిగా మీ ఎంపీ అభ్యర్థిగా రెడ్డ పన్న ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపెనులు వాశిస్సులు రెడ్డ పన్నపై కూడా ఉంచబడి సిద్ధిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాను బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు